హలో, నేను CS రావు. వీళ్ళ ముగ్గురు గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని, ఈ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్స్. ప్రస్తుతం కొడాలి నాని గారు బెయిల్ మీద ఉన్నారు, ముందస్తు బెయిల్ మీద. అలాగే పేర్ని నాని గారు కూడా ముందస్తు బెయిల్ మీద ఉన్నారు. ఇక వల్లభనేని వంశీ గారు ఈ మధ్యకాలంలోనే దాదాపుగా జైలు జీవితం గడిపి 4 నెలల పాటు బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్ళారు. జగన్మోహన్ రెడ్డి గారు ధైర్యవచనాలు చెప్పి పంపించారు. ఆ తర్వాత వీళ్ళ ముగ్గురు ఒక రహస్య ప్రదేశంలో కలుసుకున్నారు. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మండల స్థాయి లీడర్ ఇంట్లో కలుసుకొని సుదీర్ఘంగా మాట్లాడుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. ఎక్కడ మాట్లాడుకున్నారు? ఏలూరు జిల్లాలో వాళ్ళు ఏలూరు జిల్లాలో కలిశారు. ఏలూరు జిల్లాలో ఉండేటువంటి ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ ఇంట్లో వీళ్ళు కలుసుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. సరే, ఏ ప్లేస్లో కలుసుకున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి అంశం అంటే, వీళ్ళు ఏలూరు జిల్లా వంగటూరులో కలుసుకున్నారు. వంగటూరు మండలం తేలప్రోలు దగ్గర కలుసుకున్నారు వీళ్ళ ముగ్గురు. ఈ ప్రాంతంలో వీళ్ళ ముగ్గురు కలుసుకున్నారు. కలుసుకొని సుదీర్ఘంగా మాట్లాడారు అని చెప్పి తెలుస్తుంది. ఎందుకంటే వీళ్ళ ముగ్గురు గురించి ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో జైలుకు వెళ్ళడం లేదంటే కేసులు పెట్టించుకోవటం, కేసులు పెట్టడం అనేది ఎందుకు అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నిర్వచనం ఏంటంటే, అందగాళ్ళు కాబట్టి కేసులు పెడుతున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎవరిపైనైనా కేసులు పెట్టిందంటే వాళ్ళు అందగాళ్ళు కాబట్టే కేసులు పెడుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఒక సందర్భంలో చెప్పారు. అందుకే నేను అందగాళ్ళు అనేటువంటి ఒక టైటిల్ కూడా పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అందంగా ఉన్నాడు కాబట్టి వల్లభనేని వంశీ కూటమి ప్రభుత్వం కేసు పెట్టింది. యాక్చువల్గా SC/ST case ఆయన మీద ఉంది, అలాగే కిడ్నాప్ కేసు ఉంది, అలాగే భూములకు సంబంధించిన కేసులు ఉన్నాయి, అలాగే కొడాలి నాని గారి మీద కూడా కేసులు ఉన్నాయి. పేర్ని నాని గారి మీద అయితే ఆల్రెడీ రేషన్ రైస్కి సంబంధించినటువంటి కేసు ఉన్నాయి, ముందస్తు బెయిల్ మీద కొనసాగుతూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు అనేది మనందరికీ తెలుసు. ఎంట్రుక పీక్కోండి అన్నారు. లోకేష్ గారిని అయితే పప్పు అని చెప్పేసి పప్పు, తుప్పు ఇలా రకరకాల పదాలని ఉపయోగించి మాట్లాడారు కొడాలి నాని, అలాగే వల్లభనేని వంశీ. బట్ పేరు నాని కొంత పాలిష్డ్గా మాట్లాడుతూ ఉంటారు. పేరు నాని రాజకీయాల నుంచి నేను విరమించుకుంటున్నానని చెప్పి చెప్పారు. ఆల్రెడీ ఎన్నికలకు ముందే 2024 ఎన్నికలకు ముందే రాజకీయాల నుంచి విరమించుకుంటున్నానని చెప్పి ఆయన కుమారుడిని రంగంలోకి దింపారు. ఆయన కుమారుడు ఓడిపోయారు. అయితే ఇప్పుడు రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. కారణం, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వాయిస్ వినిపించడానికి పేరు నాని ఒక్కళ్ళే కనిపిస్తూ ఉన్నారు. కొడాలి నాని ఇంకా బయటికి రాలేదు పూర్తి స్థాయిలో. ఆయన ఈ మధ్యకాలంలో ఓపెన్ హార్ట్ సర్జరీ చేయించుకున్నారు. వల్లభనేని వంశీ జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన పరామర్శించడానికి, ఆయన కలవడానికి వెళ్ళినటువంటి సందర్భంగా మీరు చూసే ఉంటారు. ఆయన ఇక్కడ ఒక బెల్ట్ ఒకటి వేసుకొని ఉన్నారు. ఈ బెల్ట్ వేసుకొని వెళ్ళారు. అంటే ఇప్పటికిప్పుడు మీడియా ముందుకి వీళ్ళిద్దరు వస్తారా అని అంటే ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితి ఉండకపోవచ్చు. ఒకవేళ వస్తే కనుక కేసుల గురించి చెప్పాలి. ఈ కేసులేమో అండర్ ట్రయల్లో ఉన్నాయి కాబట్టి కోర్టు ధిక్కరణ కింద వస్తుంది కాబట్టి రాకపోవచ్చు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి, రాజకీయాల గురించి మాట్లాడటానికి రావచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మీడియా ముందుకు రావడానికి అవకాశాలు తక్కువ. అయితే మరి సుదీర్ఘంగా వీళ్ళు ముగ్గురు మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు, ఏం మాట్లాడుకొని ఉండవచ్చు అనే దాని మీద ఇప్పుడు రకరకాలుగా చర్చ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి బలం, అలాగే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోతున్నటువంటి పోకడ, వీటన్నిటి మీద కూడా వీళ్ళు మాట్లాడుకొని ఉండవచ్చు. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారు తరచూ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలి అని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసినటువంటి నాలుగో రోజే రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నాలు చేశారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అనేది, ఆ కార్యక్రమం ఏ విధంగా జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో అనే దాని మీద కూడా వీళ్ళ ముగ్గురు కలిసి చర్చించుకొని ఉండడానికి అవకాశం ఉందని చెప్పి కూడా చెప్తూ ఉన్నారు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ కొంతమంది ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా అక్కడక్కడ మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది జనసేన పార్టీ వైపు, బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు, ఎవరికి వాళ్లే ప్రయత్నాలు చేసుకుంటున్నారు అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు పోతున్నటువంటి పోకడ చూస్తే కనుక ప్రజల నుంచి ఇంకా ఆ పార్టీకి యాక్సెస్ రావట్లేదు. ఎందుకంటే మీరు అబ్జర్వ్ చేస్తే కనుక రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో అనే దానికి స్పందన కనిపించట్లేదు. ఒకవైపేమో జగన్మోహన్ రెడ్డి గారు మీరు ప్రజల్లోకి వెళ్ళండి, మనం చేసినటువంటి మంచి బతికే ఉంది అని చెప్పి చెప్తున్నారు. మీరు కార్యకర్తగా రండి, లీడర్లు అయిపోతారని చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో టికెట్స్ సంబంధించినటువంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, టికెట్స్ ఎలా ఇస్తారు అనేది కూడా అస్పష్టంగా ఉంది. ఇప్పుడు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఉన్నారు, మరోవైపు ఏమో మీరు కార్యకర్తలుగా రండి, మీరు ఎమ్మెల్యేగా గెలవండి అంటున్నారు. మరి కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలకి రాబోయే రోజుల్లో పోటీ చేయడానికి అవకాశం ఇస్తారా, లేదంటే కార్యకర్తలుగా వచ్చినటువంటి కొత్త వాళ్ళకి అవకాశం ఇస్తారా అనేటువంటి చర్చ జరుగుతుంది. 2024 ఎన్నికలకు ముందు ఆయన అనేక మందిని జిల్లాల సరిహద్దుల్ని మార్చేశారు. ఒక జిల్లా వాళ్ళని ఇంకో జిల్లాకి తీసుకెళ్ళి అక్కడ పోటీ చేయించేటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు 60-70 మందిని ఆ విధంగా చేశారు. అందుకే ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కంటిన్యూ చేస్తారా లేదా అనేది దాని మీద సందేహాలు ఉన్నాయి. గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి నిర్మాణం జరగాలని చెప్పి రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. అంటే పార్టీ నిర్మాణం ఇంకా పటిష్టంగా లేదు, దాన్ని పటిష్టంగా చేసుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లోనో లేదంటే ఆయన మీద ఉన్నటువంటి పాత కేసుల్లోనో లోపలికి వెళ్ళాల్సి వస్తే జైలుకి, అప్పుడు పార్టీ పరిస్థితి ఏంటి అనే దాని మీద కూడా వీళ్ళు చర్చించుకొని ఉండొచ్చు అనేటువంటి ఒక టాక్ వాళ్ళ అభిమానుల నుంచి కొంతమంది నుంచి వస్తుంది. లేదు ఆయన అరెస్ట్ కాకుండా పార్టీని బలోపేతం చేస్తాను, పార్టీ బలోపేతం చేయడానికి పాదయాత్రకు కూడా సిద్ధమవుతున్నా అని చెప్పి అనౌన్స్ చేశారు రీసెంట్గా. అలా చేసినప్పటికీ కూడా పార్టీ నుంచి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది, ఉండేటువంటి వాళ్ళు ఎవరికి టికెట్ ఇస్తారో అస్పష్టంగా ఉంది అనేది ఒకటి ఉంది. అలాగే జైలుకి వెళ్ళిన తర్వాత వంశీ జైలుకి వెళ్ళిన తర్వాత వచ్చినటువంటి ప్రతిస్పందన ఏంటి అనేది కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. అంటే సమాజం నుంచి వచ్చేటువంటి స్పందన ఏంటి అనే దాని మీద కూడా వాళ్ళు ముగ్గురు సుదీర్ఘంగా మాట్లాడుకొని ఉండవచ్చు. అంటే రాజకీయ పరంగా భవిష్యత్తు కోసం వీళ్ళ ముగ్గురు ఒక చోట చేరి చర్చించుకొని ఉంటారు అనేటువంటిది కూడా వినిపిస్తుంది. మరి రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ కొడాలి నానిని అరెస్ట్ చేస్తారా లేదా పేర్ని నానిని అరెస్ట్ చేస్తారా అనేది కూడా నడుస్తుంది. కాబట్టి కొన్ని జైల్లో వల్లభనేని వంశీ ఫేస్ చేసినటువంటి అంశాలు లేదా విచారణ సందర్భంగా ఫేస్ చేసినటువంటి అంశాలు ఇవన్నీ కూడా వాళ్ళతో షేర్ చేసుకుని ఉంటారు. మొత్తం మీద వాళ్ళ ముగ్గురు కలిసి సుదీర్ఘమైనటువంటి మీటింగ్ని అయితే పెట్టుకున్నారు తేలప్రోల్లో. ఈ తేలప్రోల్లో సుదీర్ఘమైనటువంటి మీటింగ్ని పెట్టుకొని అనేక అంశాల మీద చర్చించుకున్నారు అని చెప్పి తెలుస్తుంది. రాబోయే రోజుల్లో కమ్మ సామాజిక వర్గానికి బాగా ప్రాధాన్యత ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చెప్పారనేది కూడా ఒకటి ఉంది. దాని మీద కూడా వీళ్ళు చర్చించుకొని ఉండొచ్చు. ఎందుకంటే గతంలో ఆ సామాజిక వర్గాన్ని ద్వేషించి వేటాడి వెంటాడి నానా రకాలుగా ఆయన హింస పెట్టారు. ఆ కారణంగా 2024లో ఏం జరిగిందో అర్థమైంది. అందుకే తప్పు జరిగింది, తప్పు అయిపోయారని చెప్పి బహిరంగంగా ఆయన చేత చెప్పించాలి అనేటువంటి ఆలోచన కూడా వీళ్ళ మధ్య వచ్చి ఉండొచ్చు, అలాంటి చర్చ కూడా వచ్చి ఉండొచ్చు అనేది కూడా వినిపిస్తుంది. సో మొత్తం మీద వీళ్ళు ముగ్గురు కలిచారు అని అంటే ఖచ్చితంగా ఏదో ఒకమైన రాజకీయపరమైన భవిష్యత్తు కోసమే అనేటువంటిది వినిపిస్తుంది క్యాడర్లో. మరి వాళ్ళ భవిష్యత్ ప్లాన్ ఏమి వేసి ఉంటారు అనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.